మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న వసంత కృష్ణప్రసాద్ని తీసుకువచ్చి పెనమలూరులో అకామిడేట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు భావించారు. దేవినేని ఉమాని కూడా తీసుకొచ్చి ఇక్కడ కంటెస్ట్ చేయించాలని భావించారు. ఇక్కడ ఉన్నది అంటే మీరు సాదాసీదా వ్యక్తి ఏం కాదు, ఎక్స్ ఎమ్మెల్యే, డెడికేటెడ్ ఉన్నటువంటి లీడర్ అయినప్పటికీ మిమ్మల్ని కాదని వాళ్ళిద్దరిని తీసుకొచ్చి ఇక్కడ అకామిడేట్ చేయాలనేటువంటి ఆలోచన చేయటం అంటే ఏం చేసినా సరే పడుంటాళ్లే అనేటువంటి ఒక చులకన భావమా, లేకపోతే మీకన్నా వాళ్ళిద్దరే ఇంపార్టెంట్ అని చంద్రబాబు నాయుడు భావించడమా?
లేదు, కృష్ణప్రసాద్ గారు అనేది మాటల మధ్యలో అనుకోవటం తప్పితే ఎక్కడైనా కానీ కృష్ణప్రసాద్ గారి పేరు ఐవీఆర్ఎస్లో రాలా, దేవినేని ఉమా గారి పేరు వచ్చింది.
ఓకే,
అంటే నాకైనా బలమైన వ్యక్తులని, బలం లేని వ్యక్తులని నేను మాట్లాడను. కానీ ఆయన సీనియర్, 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యేగా చేసి మంత్రిగా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని పోగొట్టుకోకూడదు, పార్టీ వేరే చోట స్థానం కల్పించాలి అనేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడు? ఎవరిని బూతులు ఎక్కువ మాట్లాడితే వాళ్ళని తీసుకొచ్చి సీట్లు ఇస్తున్నాడు. కానీ తెలుగుదేశం పార్టీలో ఒక సీనియర్ని వదులుకునే పరిస్థితి అయితే ఉండదు కదా. ఆ పరిస్థితుల్లో ఆయన పేరు వాడి ఉండొచ్చు తప్పితే.
ఎందుకు టీడీపీలో చాలా మంది సీనియర్లకి టికెట్ ఇవ్వలేదు? దేవినేని ఉమానే ప్రత్యక్ష ఉదాహరణ. అప్పుడు
అవును, అది అలయన్స్లో పోయింది. అది అలయన్స్లో పోవటం వలన, అలయన్స్లో పోతే నేను చెప్పాను, అలయన్స్లో పోతే ఎవరికైనా సరే అలయన్స్లో బీజేపీకో జనసేనకో ఇక్కడ ఇస్తే ఫస్ట్ నేనుండి గెలిపించుకొస్తానని చెప్పాను.
దేవినేని ఉమాకి నిలువెల్లా అహంకారం ఉంటుంది, గ్రూపు రాజకీయాల్ని ప్రోత్సహించాడు. కృష్ణా జిల్లాలో అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో టీడీపీ సర్వనాశనమైంది దేవినేని ఉమా వల్లే, అందుకని ఈరోజు అతనికి ఈ గతి పట్టింది అని ఒక హార్డ్ కోర్ టీడీపీ కార్యకర్తలు ఎందరో నాకు చెప్పారు. నిజం కాదా?
నా మీద కూడా ఇప్పుడు ఒక మనిషిని విజయసాధు అవ్వచ్చు, బోడే ప్రసాద్ అవ్వచ్చు, ఎంత మంచిగా చేసినా మీలో నెగిటివ్ బయటికి ఒక 2% ఉంటే చాలు. నాలో కూడా అంతే, నేను 100 మంచి పనులు చేసినా నాలో ఉన్న నెగిటివ్నెస్ అనేది బయటికి ప్రజలు దాన్ని ఎదుగుతారు తప్పితే మంచిని బయటికి తీరు. అలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఇప్పుడు లేకపోతే 4 సార్లు 5 సార్లు ఎమ్మెల్యే ఎలా అయ్యాడు, మినిస్టర్ ఎలా అయ్యాడు?